రేపు బుధవారం మనకు నవరాత్రుల్లో వస్తుంది. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా 11 రూపాయలతో ఇలా చేస్తే చాలు, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా మీరు కుబేరులాగా మారిపోతారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా 11 రూపాయలతో ఈ పరిహారం ఆచరించండి. నార్మల్గా మనం ధనంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే మనకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని ఒక విధి విధానంగా ఆచరించుకోండి, సరిపోతుంది. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనకేంటంటే చాలా కోరికలు ఉంటూ ఉంటాయి కదా, ఆ కోరికల్ని మనం తీర్చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటాము. అది చిన్న కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ కోరికను తీర్చుకోవటానికి ఏంటంటే గనక ఈ 11 రూపాయల పరిహారం అనేది చక్కగా మీకు సిద్ధిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, 11 రూపాయలను తీసుకోండి. బుధవారం తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే గణపతి అనుగ్రహం కలగాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. ఒక చిన్న దీపమైనా సరే గణపతికి పెడుతూ ఉంటారు కదా. మీరు నార్మల్గా ఏంటంటే బుధవారం తిథి రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఎందుకంటే మనకు నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి ఇలా మనం సూర్యోదయానికి ముందే నిద్ర లేస్తే చాలా మంచిదండి. లేచిన తర్వాత ఏంటంటే మీరు అంటే ఒంటి స్నానమైనా సరే చేసుకోండి. తల స్నానం చేసే వీలు లేకపోతే ఒంటి స్నానం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే మీ చక్కగా అంటే పూజ గదిలో మీరు దీపం పెట్టుకోండి. నార్మల్గా ఎవరికైతే గణపతి అనుగ్రహం కలగాలని కోరుకుంటారో అలాంటి వాళ్ళు కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిదనమాట. అలా కుదరని పక్షాన ఏంటంటే రోజు ఎలాగైతే దీపం పెట్టుకుంటారో అలా పెట్టుకోండి. మనము అంటే చేసే పనుల్లో ఆటంకాలు అడ్డంకులు లేకుండా ఆ పనులు ముందుకు వెళ్ళాలి, ఎలాంటి విఘ్నాలు అనేవి రాకుండా మనం ఏంటంటే ఆ విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఆయనని ఆరాధిస్తూ ఉంటాము. కాబట్టి ఏంటంటే ఆయన యొక్క అనుగ్రహంతో మనకు మంచి జరగాలని మనం కోరుకుంటూ అలానే మనకంతా కూడా అంటే శుభాలు చేకూరాలని మనం చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. గణపతికి ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి పుష్పాలను గణపతికి సమర్పిస్తే చాలా మంచిదన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి చాలామంది కూడా బుధవారం పూట అంటే అనేక రకాలుగా కూడా ముడుపు కడుతూ ఉంటారు. అలానే ఏంటంటే ముడుపు కట్టడం వల్ల మనకు అంటే మంచి జరుగుతుందని, కష్టాలు తీరుతాయని, కోరికలు తీరిపోతాయని, అంతా కూడా మంచి జరుగుతుందని భావిస్తూ ఉంటారు కదా. అంత ముడుపు కట్టుకునే అంత సమయం అందరికీ కూడా ఉండదు కదండి. ఎందుకంటే అందరికీ కూడా బిజీ బిజీ లైఫ్లు కాబట్టి ముడుపులు కట్టే అంత సమయం ఉండదు. కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం, దీనికి ముడుపు అవసరం లేదు, ఏమీ లేదండి, చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. కొంతమందికి చిన్న చిన్న కోరికలు ఉంటూ ఉంటాయి. ఆ కోరికలు తీరక చాలామంది కూడా ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందండి. ఈ యొక్క పరిహారం చేయటం వల్ల ఏం జరుగుతుందంటే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. అది చిన్నది కావచ్చు, అంటే ఒక రకంగా పెద్దది కూడా కావచ్చు. మన స్తోమతకు ఒకవేళ తగ్గట్టయితే ఆ కోరిక తప్పనిసరిగా తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం చాలామంది కూడా ఆచరిస్తారు. చాలామంది కూడా ఏంటంటే బుధవారం పూట చేసుకుంటారని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, ఫలితం అయితే ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఒక 11 రూపాయలని తీసుకోండి. మీరు చిల్లరైనా తీసుకోవచ్చు, నోటైనా తీసుకోవచ్చు, ఎలానైనా సరే తీసుకోవచ్చు. ఇలా దీపం పెట్టేసుకున్న తర్వాత తలస్నానం లేకపోయినా ఒంటి స్నానం చేసేసి ఆ తర్వాత ఏంటంటే 11 రూపాయలను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, మీకు 10 కోరికలు ఉన్నాయి, అవి తీరటం లేదు, చాలా బాధపడిపోతున్నారనుకునేవారు 10 కోరికల్ని అంటే కోరుకోకూడదు భగవంతుడి పటం ముందు ఎప్పుడు కూడా. మనం ఏంటంటేనండి దేవుడి దగ్గర ఎప్పుడు కూడా ఏంటంటే మనము ఒక్క కోరికనే కోరుకోవాలి. 11 రూపాయలతో ఏంటంటే ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా వారం తిరిగే లోపు మన కోరికను మనం తీర్చుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు 11 రూపాయలు తీసుకున్న తర్వాత గణపతి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకొని చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఏ కోరిక అయితే మీకు ఇంపార్టెంట్ అనిపిస్తుందో, ఏ కోరికనైతే మీరు తీర్చేసుకోవాలనుకుంటున్నారో ఆ కోరిక గురించి చక్కగా చెప్పేసుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటేనండి ఆ 11 రూపాయలను గణపతి పటం ముందు పెట్టండి. ఉదయం మీరు పూజ చేసుకుంటే ఉదయమే పెట్టుకోండి. సాయంత్రం ఒకవేళ దీపం పెట్టి 11 రూపాయలతో ఇలా మీరు అంటే పరిహారం చేసుకున్నట్టయితే ఆ 11 రూపాయలను సాయంత్రం పెట్టండి. సాయంత్రం పెడితే రాత్రంతా ఉంచండి. ఉదయం పెడితే సాయంత్రం ఆ డబ్బుని తీసేసి ఒక డబ్బాలో కానీ లేదంటే ఒక దగ్గర కానీ దాచండి. ఇలా వారం రోజులు మీ ఇంట్లో పెట్టుకోండి. తప్పకుండా మీకేంటంటే కనుకనండి మన యొక్క స్థితిగతికి తగ్గట్టు ఆ కోరిక ఉంటే ఖచ్చితంగా వారం రోజుల్లో తీరిపోతుంది. లేదంటే కనుక ఒక 15-16 రోజుల్లో తీరిపోతుంది. అలా తీరిపోయిన తర్వాత ఆ డబ్బుతో ఏంటంటే కనుక మీరు ఎక్కడైనా సరే గణపతి ఆలయాలుంటే అక్కడ హుండీలో వేయొచ్చు. లేని ఎడల ఏంటంటే కనుకనండి మీకు దగ్గరలో అంటే పేదవారు ఉన్నా సరే వారికి దానం చేయొచ్చు. ఆ 11 రూపాయలతో ఏంటంటే కనుక ఇంకా కొంచెం డబ్బుని కలిపేసి గణపతికి ఇష్టమైన ఏదైనా ఒక నైవేద్యాన్ని చేసేసి ఒక 5 మందికి కూడా ఏంటంటే మీరు ప్రసాదంగా అంటే వాళ్లకు నైవేద్యంగా ఏంటంటేనండి చక్కగా అంటే పెట్టవచ్చు. అలా కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అలా కుదరని పక్షాన ఏంటంటే మీరు అంటే నార్మల్గా అవి దానం చేసేయండి. దానం ఒకరికి చేయకూడదు, కనీసం ఇద్దరికైనా సరే ఆ 11 రూపాయలను దానం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడవచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి ఒక కోరికను మాత్రమే కోరుకోండి. మళ్ళీ మీరు 10 కోరికలు కోరుకొని ఒక 2 కోరికలు కోరుకొని ఆ తర్వాత పరిహారం మాకు పనిచేయలేదు అంటే కనుక ఎవ్వరు ఏమి చేయలేరు అనమాట. అందుకే ఎప్పుడు కూడా ఒకటే కోరిక కోరుకోవాలి. ఒకటి తీరిన తర్వాత ఇంకొకటి కోరుకోవాలి. ఒక కోరిక భగవంతుడి ముందు మనం కోరుకున్నప్పుడు ఇంకో కోరికను కోరకూడదు, అంటే వెంటనే కోరుకోకూడదు, ఆ తర్వాత మనం కోరుకోవాలి. కొంతమందికి ఏంటంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా కోరికలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక విదేశాలకు వెళ్ళాలి, మంచిగా చదువుకోవాలి, చదువులో రాణించాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి అనేసి ఏంటంటే కొంతమంది కోరుకుంటూ ఉంటారు. అలా ఏంటంటేనండి వారి కోరికలు సిద్ధింపబడేలాగా చేసుకోవటానికి, వారి కోరికలు తీర్చేసుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు ప్రయత్నించుకోండి, మీకే తెలిసిపోతుంది. కేవలం ఇదేంటంటే కనుక బుధవారం పూట మాత్రమే చేసుకోవాలి. అలాంటప్పుడే ఏంటంటే మనకు ఫలితాలు వచ్చేసి మన జీవితం మారిపోయి ఖచ్చితంగా ఏంటంటే అద్భుతాన్ని చూడగలుగుతాం, కోరికని మనం తీర్చేసుకోగలుగుతాం అనమాట. ఇది చాలా ఈజీ పరిహారం, చాలా చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటేనండి మనం ముడుపు కట్టుకునేంత సమయం మనకు ఉండదు కదండి. కాబట్టి ఏంటంటే ఈజీగా మన కోరికలు మనం తీర్చుకోవడానికి బుధవారం చక్కగా మనకు పనిచేస్తుందన్నమాట ఈ పని. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించుకోండి. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మేము ఇలా చేశాము అందుకే మా కోరికలు తీరాయి, మేము ఇలా చేసుకున్నందుకే మాకు మంచిగా అంటే ఫలితాలు వచ్చాయని పంచుకోకండి. అలా పంచుకుంటే మళ్ళీ మీరు అంటే రెండోసారి పరిహారం చేస్తారు కదా, అప్పుడు ఏంటంటే మీకు పెద్దగా ఫలితాలు అయితే రావు. కాబట్టి ఏంటంటే కొన్ని పరిహారాలు రాసే అంటే పరిహారాలు, ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే అందరికీ సిద్ధిస్తాయని అంటే మనం చెప్పలేమండి. కొంతమందికి సిద్ధిస్తాయి, కొంతమందికి సిద్ధించవు. అంటే కొంతమందికి ఏంటంటే కనుక స్థితిగత మీద ఆధారపడి ఉంటుంది. కొంతమందికి ఏంటంటే గ్రహ ప్రభావాల మీద కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. ఒకవేళ మన జీవితంలో ఆ కోరిక తీరాలని ఉంటే మనం 11 రూపాయలతో ఇలా అంటే స్వామికి సంకల్పం చెప్పుకుంటే తీరే అవకాశం ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక 100 రూపాయలు పెట్టి కూడా ముడుపు కట్టినా కానీ కోరికలు తీరవు కదా. ఎందుకంటే వారి యొక్క జీవితంలో లేదు కాబట్టి అది తీరదని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించుకోండి. కొన్నిసార్లు ఏంటంటే కనుక మన స్థితిగతి బాగాలేకపోయినా, మనకు గ్రహాలు అనుకూలించకపోయినా మన కోరికలు అయితే తీరవన్నమాట. అలాంటప్పుడు కూడా ఏంటంటే మనం చాలా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటాం కదా, మా కోరిక తీరలే, మాకు ఫలితం రాలే, మేమేం చేసినా కానీ మాకు ఫలితాలు రావని చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి చేస్తే ఫలితం రాలేదంటే ఆ పరిహారం వేస్ట్ అని కాదు. మనకు ఆ సమయానికి అంటే గ్రహాలు అనుకూలించలేదు, లేదంటే మనకి ఏదో ఒక గ్రహం మనకు నీచ స్థాయిలో ఉంది, లేకపోతే భగవంతుడి అనుగ్రహం లేదు, ఇలా మనం భావించుకోవాలి. ఇలా భావించుకుని కనుక మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో పరిహారాన్ని చేసుకుంటారో వారికి ఖచ్చితంగా ఫలితాలు అయితే రావటం, వారి కళ్ళతో వారు చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. బుధవారం పూట గణపతి పటం ముందు చేసుకునే పరిహారం ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుందని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. అది కూడా ఏంటంటే పరిపూర్ణ నమ్మకం విశ్వాసంతో అంటే చేసుకున్న వారికైతే ఫలితాలు తొందరగా వస్తాయన్నమాట. కొంతమందికి ఏంటంటే వారం రోజులు, కొంతమందికి 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు, 16 రోజుల్లో కోరికలు తీరే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చేసుకోవటం వల్ల మీకైతే అధికంగానే ఫలితాలు ఉంటాయన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటేనండి, ఇక్కడ ఒక విషయాన్ని అంటే గణపతి పటం ముందు మనం కొన్ని నిష్ట నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఇది ప్రతి బుధవారం చేయొచ్చు, లేదంటే కనుక మిగతా రోజుల్లో మీరు ఏదైనా పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకున్నట్టయితే మీ పెద్ద పెద్ద పనులన్నీ కూడా అంటే కంప్లీట్ అయిపోతాయి. ఏదైనా సరేనండి, మనం ముఖ్యమైన పని కోసం వెళ్తున్నాము, లేదంటే మంచి శుభకార్యం కోసం వెళ్తున్నాము, లేకపోతే ఏంటంటే ఏదైనా డబ్బుకు సంబంధించిన సమస్యతో అంటే బాధపడుతున్నాము, ఆ సమస్య తీరే అవకాశం వచ్చింది, అది తీరుతుందో లేదో అని మన మనసులో కొంచెం డౌట్ ఉంటుంది కదా, ఆ డౌట్ని తీర్చేసుకోవటానికి కూడా ఇప్పుడు చెప్పే ఈ పని చక్కగా ఉపయోగపడుతుంది. ఇంట్లో నుంచి మనం ఏంటంటే చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంట్లో నుంచి మనం బయటికి వెళ్ళేటప్పుడు గణపతి పటాన్ని తాకేసి ఓం గం గణపతే నమః అనుకోవాలి. అలా అనుకోవడం వల్ల ఏంటంటే కనుక మన కోరికలు ఖచ్చితంగా తీరిపోతాయి. అంటే నార్మల్గా మనం వెళ్ళే పనులు తీరిపోతాయి. మనం ఏదైతే కోరుకుని వెళ్తూ ఉంటామో ఇంట్లో నుంచి బయటికి అవి తీరే అవకాశాలు అధికంగా ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే డబ్బు కోసం మీరు వెళుతున్నట్టయితే ఓం వక్రతుండాయ నమః అనుకుని వెళ్ళండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఏదైనా సరే మంచి శుభకార్యం కోసం వెళ్తున్నారు, ఆ శుభకార్యం ఖచ్చితంగా జరగాలని మేము కోరుకుని వెళ్తున్నామండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఓం గణపతాయ నమః అనుకుని వెళ్ళండి. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. ఒక్కొక్క గణపతి పేరును మనం తలుచుకోవటం వల్ల ఆయన యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆయన యొక్క అనుగ్రహంతో ఏంటంటే మన స్థితిగతి మెరుగుపడి మనకంతా కూడా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం గణపతిని ఎవరైతే నిష్ట నియమాలతో అంటే మనం బుధవారం పూట ఆచరించుకుంటామో వారి జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. కొంతమందిని మనం ఎప్పుడు చూస్తూ ఉంటామండి, ఏదైనా పని చేస్తే ఆ పని అంటే 2 రోజులు చేయగానే మూడో రోజు ఆగిపోతూ ఉంటుంది కదా. అలాంటి ఇబ్బంది రాకుండా ఉండటానికి కూడా ఏంటంటే కొన్ని మంత్రాలు అయితే చక్కగా ఉపయోగపడతాయి. అలానే కాకుండా ఏంటంటే కొన్ని మంత్రాలు ఏంటంటే కనుకనండి ఖచ్చితంగా ఫలితాలను తెచ్చిపెడతాయి అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది కాబట్టి గణపతి మంత్రాలకైతే అత్యంత శక్తితో పాటు పవర్ కూడా అధికంగానే ఉంటుందని చెప్పొచ్చు. ప్రతిదినము కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అలానే కాకుండా మనకి ఎలాంటి ఇబ్బంది అనేది రాకూడదు. మనం బండి నడుపుతున్నాము, ఎలాగైతే ఇంట్లో నుంచి అడుగు బయటికి పెడతామో అలానే మళ్ళీ సేఫ్గా మన ఇంటికి రావాలనుకునే వారు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా అండి ఓం గణపతే నమః అనుకుని వెళ్ళండి. అలా కూడా ఏంటంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఒక 2 రోజులు మనం మంత్రం చదువుకుంటే మనకు మూడో రోజు ఆటోమేటిక్గా ఏంటంటే ఫలితం తెలిసిపోతుంది. ఎంతలా బాగుంటుంది, ఎంత బాగుంటుంది. ఇలా ఏంటంటే కనుకనండి కొన్ని సిచ్యువేషన్స్ల నుంచి కూడా మనం బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలండి ఇవన్నీ కూడా ఏంటంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి, అలానే కాకుండా ఏంటంటే అనుభవాలతో చెప్పబడ్డవి అనమాట. వీటిని ఎవరైతే చక్కగా నిష్ట నియమంగా ఆచరించుకుంటారో వారికి అద్భుతమైన ఫలితాలు అయితే రావటం వారి కళ్ళతో వారు చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలా వరకు కూడా ఏంటంటే అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి దినము కూడా అండి మనము అంటే బయటికి వెళ్ళేటప్పుడు ఓం గణపతి నమః అనుకుని వెళ్తే మాత్రం ఖచ్చితంగా మనకి ఎలాంటి ఇబ్బంది అనేది జరగదు, ఎలాంటి ఆపద అనేది రాదు, మనం సేఫ్గా ఉండగలుగుతాం. అలానే కాకుండా సేఫ్గా బయటికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అలానే మనం చెప్పిన మంత్రాలతో పాటు ఈ పరిహారాన్ని కూడా పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, ఫలితం పొందండి. బుధవారం పూట ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటేనండి ఎవరైనా సరే పోటీ పరీక్షల కోసం కావచ్చు, ఎగ్జామ్ కోసం కావచ్చు వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కనీసం ఏంటంటే బుధవారం కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకుంటే మీరు వెళ్ళే పోటీ పరీక్షలు కావచ్చు, ఎగ్జామ్స్లో కావచ్చు, ఖచ్చితంగా ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట.